రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ బలపరుస్తున్న అభ్యర్థులను గెలిపించాలన్న బలమైన నిర్ణయంతో ఇప్పటి నుండే పెద్దపల్లి జిల్లాలో బీజేపీ నాయకత్వం పటిష్టంగా పనిచేయాలని రాష్ట్ర నాయకులు దుగ్యాల ప్రదీప్ కుమార్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కార్యాలయంలో పెద్దపల్లి అసెంబ్లీలో మండల అధ్యక్షులు మరియు ముఖ్య నాయకులు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రిపరేషన్ మీటింగ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అని చెప్పి ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుని కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయడం లేదని, ఈ విషయాలన్నీ ప్రజల ముందు ఉంచాలని ప్రదీప్ కుమార్ కోరారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి 26 రోజున గ్యారంటీలు అమలు చేస్తానని ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయడం లేదు. ఇవన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరారు. టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్కా కొమురయ్య మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి లోని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరారు. పెద్దపల్లి నియోజకవర్గంలో అన్ని మండల నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలి అని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శిలారపు పర్వతాలు, తంగెడ రాజేశ్వరరావు, మండల అధ్యక్షులు పింజర్ల రాకేష్, వేల్పుల రమేష్, కూకట్ల నాగరాజ్, కారంగుల శ్రీనివాస్, సిరివేరి సంపత్, కొప్పుల మహేష్, కందుల శ్రీనివాస్, ఈర్ల శంకర్, కావేటి రాజగోపాల్, పోల్సాని సంపత్రావు, మేకల శ్రీనివాస్, రాజన్న పటేల్, వొల్లే తిరుపతి, ఉప్పు కిరణ్, ముంజా రాజేంద్ర ప్రసాద్, గుడ్ల సతీష్, మాటూరి లత, ఉమేష్, వేణు, కలువల శ్రీనివాసరెడ్డి, రాజాగౌడ్, చిలుక తిరుపతి, అనిల్ రావు తదితరులు పాల్గొన్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.